వైన్ షాపులకు దరఖాస్తుల కిక్కు అంటూ దరఖాస్తుల కిక్కు ఎక్కుతుందట వైన్ షాపులకి. ఒక మహిళ నూట యాభై షాపులు వేసిందట. ఇగో ముగిసిన గడువు ఎనభై ఐదు వేలు దాటిన లెక్క. నేనేం చెప్పినా ఈసారి దాటనే దాటదు, లక్ష రూ లక్ష దాటే పరిస్థితే లేదు. ఎందుకంటే పోయినసారి లక్ష ముప్పై ఒక్క వేల దరఖాస్తులు వచ్చిన కాలం కెంచి ఈసారి సగానికి సగం పడిపోతుంది. దానికి కారణం రకరకాలు, రియల్ ఎస్టేట్ బాగలేదు, వ్యాపారాలు బాగలేవు, జనాల దగ్గర డబ్బులు లేవు, దానికి వచ్చే మార్జిన్ లేదు, సిండికేట్లుగా ఏర్పడ్డారు, వ్యాపారాల పెద్ద కిక్కు లేదు కాబట్టి ఇక వాళ్ళు కూడా తప్పించుకుంటా ఉన్నారు. ఎందుకంటే రాజకీయంలో కూడా కిక్కేం లేదు. స్థానిక సంస్థలలో కొంచెం ఆ ఎన్నికలల్లో పోటీ చేసి గెలిచి జడ్పీ చైర్మన్లనో జడ్పీ టీసీలుగానో ఎంపీపీలుగానో ఏదన్నా అక్కడ మంచి పదవులలో ఉంటే, కార్పొరేషన్ పదవులలో కనుక ఉంటే వాళ్ళు అక్కడో ఇక్కడో డబ్బులు జమ చేసి కొంతమందిని కలుపుకొని ఎట్లయినా సరే మనం సిండికేట్గా ఏర్పడైనా సరే షాపులు తీసుకుందాం, తీసుకుంటే మన చేతిలో కొంత రాజకీయం ఉన్నప్పుడు కొంత మనకి లిక్కర్ షాపులు కూడా ఉంటే మనకు అక్కడ పలుకుబడి ఉంటుంది అని చెప్పి ఆలోచించేటోళ్ళు తక్కువైపోయారు. ఎట్లాగూ వీళ్ళు లోకల్ ఎన్నికలు పెట్టరు, వీళ్ళేమి ముందరబడినారు, అందుకే వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. పెద్దగా బిజినెస్ కూడా లేదు కాబట్టి. గతంలో ఎక్కువ రియల్ ఎస్టేట్ బాగా నడిచేది, దానికి పెట్టేటోళ్ళు ఎంతమంది అయినా, కానీ ఇప్పుడు ఎవరు పెట్టట్లేదు. ఇగో చూడు, చివరి మూడు రోజుల్లో భారీగా దరఖాస్తులు, రెండు వేల ఐదు వందల అరవై కోట్లకు పైగా ఆదాయం. ఇగో ఈ ఆదాయం కోసానికి వేసిర్రా మూడు లక్షల రూపాయలు. నూట యాభై షాపులకు అప్లికేషన్ పెట్టిన ఏపీ మహిళ వైన్ షాపుల దరఖాస్తుల గడువు ముగిసింది. శనివారం రోజున ఆ చివరి రోజు కావడంతో భారీగా దరఖాస్తులు వచ్చాయి. ఒక్కరోజే ముప్పై ఎనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు దరఖాస్తులు రాగా మొత్తం ఎనభై ఐదు వేల మూడు వందల అరవై మూడు వచ్చినట్టు అధికారులు తెలిపారు. సెప్టెంబర్లో నోటిఫికేషన్, రెండేళ్ల కాలానికి ఇక వైన్ షాప్ ఇక చూడు సెప్టెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది కదా. ఇక్కడ మిగతా వార్త ఇగో ఈ పేజీలు ఉంది. ఈ నూట యాభై దరఖాస్తులు వేసిన మహిళ ఎవరో కూడా తెలుసుకోవాలి మనం. కేటాయించేందుకు ప్రభుత్వం సెప్టెంబర్లో ఆ నోటిఫికేషన్ జారీ చేసింది. చివరి వారం వరకు ఆశించిన సంఖ్యలో అప్లికేషన్లు రాకపోవడంతో అధికారులు కాస్త టెన్షన్ పడ్డారు. ఈ క్రమం టెన్షన్ కాబట్టి కాదు, మెసేజ్లు పెట్టిరు మనకి, జర్ర ఎవరైనా పార్టిసిపేట్ చేస్తారా చేయరు అని చెప్పి మెసేజ్లు పెట్టిర్రు. మనకు ఇండివిజువల్గా మెసేజెస్ వచ్చినాయి, మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే చెయ్యొచ్చు అని చెప్పి. సో అప్లికేషన్ రాకపోవడంతో టెన్షన్ పడ్డారు. ఈ క్రమంలోనే దరఖాస్తుల సంఖ్య పెరిగేలా చూడాలంటూ ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో అధికారులు రంగంలోకి దిగి అప్లికేషన్లు పెరిగేలా చర్యలు తీసుకున్నారు. చివరి మూడు రోజుల్లో, లాస్ట్ త్రీ డేస్లో ఇగో వైన్ షాప్ల దరఖాస్తులు చివరి మూడు రోజుల్లో భారీగా వచ్చాయి. ఈసారి దరఖాస్తు రుసుమును మూడు లక్షలకు పెంచారు. దరఖాస్తులు తగ్గినా ఆదాయం ఇంచుమించుగా గత లెక్కలకు దగ్గరగానే వచ్చింది. ఎందుకంటే డబల్ అమౌంట్ పెరిగింది కాబట్టి, ఫిఫ్టీ పర్సెంట్ పెంచారు కాబట్టి డెఫినెట్గా అంతే వస్తుంది. లక్షా ముప్పై ఒక్క వేలకు వచ్చిన అమౌంటే నీకు డెఫినెట్గా డెబ్బై శాతం దాటిందంటే వచ్చేస్తుంది. అదేగా జరిగింది. యాభై శాతం పెంచుకున్నారు కదా మీరు, డెబ్బై శాతం దరఖాస్తులు వచ్చేసినాయి. ఎనభై ఐదు వేలు అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఎప్పుడో దాటిపోయింది. కానీ గత దరఖాస్తులు లాగైతే రావట్లేదు. దరఖాస్తులు తగ్గిన ఆదాయం ఇంచుమించుగా గత లెక్కలకు దగ్గరగానే వచ్చింది. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ఆంధ్రాకు చెందిన వారు భారీ సంఖ్యలో అప్లికేషన్లు పెట్టుకున్నారు. ఆ రాష్ట్రానికి చెందిన ఓ మహిళ ఏకంగా నూట యాభై వైన్ షాప్ల కోసం అప్లికేషన్లు ఇచ్చిందంటే దాదాపు నాలుగున్నర కోట్లు ఖర్చు చేసిందని చెప్పి, అరే వాహ్, నాలుగున్నర కోట్లు. నాకు తెలిసి ఆ మహిళ కవితక్కకు సుట్టమయ్యేటట్టు ఉన్నది. ఎందుకంటే ఇంత బ్రహ్మాండంగా లిక్కర్ వ్యాపారంలో అంత ముందుకొచ్చిందంటే చాలా గ్రేటు, చాలా చాలా గ్రేటు. అయితే ఈ దీనికి సంబంధించి ఇప్పుడు ఎప్పటి వరకు మరి పెంచిండ్రు, నిన్న లాస్ట్ డేట్ కదా అంటే ఇగో పెంచిన డీటెయిల్స్ అని చెప్తా. దాని ప్రకారంగా ఇంకా ఎవరన్నా వేసుకునే వాళ్ళు ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే బ్రహ్మాండంగా మీరు ప్రయత్నం చేసుకోవచ్చు. మీ అదృష్టాన్ని కూడా పరీక్షించుకోవచ్చు. మీకు కూడా వైన్ షాప్ వస్తే చెప్పలేం, రాజకీయంగా కూడా పలుకుబడి పెరగచ్చు. ఇగో ఊహించిన స్థాయిలో దరఖాస్తులు రాలేదని మద్యం దుకాణాల టెండర్లకు గడువు పొడిగింపు పెంచేసిరు. నిన్నటితో ముగిసిన దరఖాస్తుల స్వీకరణ గడువును ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు పొడిగించి ఈ నెల ట్వంటీ థర్డ్ వరకు పొడిగించి ఇరవై ఏడవ తేదీన లాటరీ తీయనున్న ఎక్సైజ్ శాఖ. ఊహించిన స్థాయిలో దరఖాస్తులు రానందున చివరి నిమిషంలో గడువు పొడిగిస్తూ ప్రకటన. గతేడాది ఒకటిన్నర అంటే one point three two lakh అంటే లక్షా ముప్పై రెండు వేల దరఖాస్తులు రాగా ఈసారి కేవలం ఎనభై ఏడు వేల దరఖాస్తులు రావడంతో గడువును పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ ఇక ఇరవై మూడో తేదీ దాకా పెంచిర్రు, అవకాశం ఇచ్చిండ్రు. ఇంకా ఇక మీరు కావాలనుకుంటే ఇంకొక మూడు రోజులు ఆ టెండర్లలో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది. ఆ తర్వాత మీ అదృష్టం ఇరవై ఏడు తారీఖు నాడు ఓలకు వలుగుతుంది, ఓలకు వలుగుతుంది లాటరీ, అదంతా కూడా మనం చూస్తాం. కానీ ఒక ఏపీకి సంబంధించినటువంటి మహిళ అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి తెలంగాణ షాపుల మీద గింత మక్కువ ఎందుకు అంటే మనం ఎక్కువ తాగుతున్నామనా, లేకపోతే మన దగ్గర దంద బాగా అవుతుందనా, మన దగ్గర మంచి బ్రాండ్లు దొరుకుతాయనా, రేపు పొద్దున మరి ఇక్కడికించి అక్కడికేమన్నా సప్లై చేద్దామనా, డిస్టిలరీ నుంచి కొన్నటువంటి ఆ మద్యాన్ని మరి అదే బ్రాండ్స్ని అక్కడ కూడా అందుబాటులో పెడదామనా, లేకపోతే మరి ఇంత పెద్ద కార్పొరేట్ బిజినెస్ చేయడానికి సిద్ధమైంది మహిళ అంటే నాలుగున్నర కోట్లు ఖాళీ అప్లికేషన్లకే పెట్టిందంటే ఆ మహిళ ఎవరో నిజంగా కనబడితే దండమైతే పెట్టొచ్చు ఆ అవ్వకి ఆ తల్లికి. బ్రహ్మాండం. అంటే మన దగ్గర ఎన్ని షాపులు వస్తే అన్ని షాపులు తీసుకొని విపరీతంగా అమ్మి తాగిపిచ్చి మన నాగం చేయడానికి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వస్తున్నారు. చివరికి చూడుర్రి మనోళ్ళు, మన కవిత ఒక్కదే అనుకున్నా నేను ఇన్ని రోజులు, అబ్బా ఎవ్వరు కూడా పోలేరు ఇప్పటిదాకా ఈ దందాల, ఆ పైగా స్కామ్లా పోయి ఢిల్లీలో పోయి చేసి వచ్చింది మన కవితక్క అని చాలా గొప్పది అనుకున్నా. కానీ కవితక్కను ఆదర్శంగా తీసుకున్నటువంటి మరో మహిళ స్కామ్ చేయడానికి కాదు బిజినెస్ చేయడానికి వస్తున్నా అని చెప్పి నూట యాభై అప్లికేషన్లు వేసింది, నాలుగున్నర కోట్లు సింపుల్గా ఖర్చు పెట్టేసింది. ఇక ఆమెకి ఎన్ని షాపులు వస్తాయో మీకు ఊహించుకోవచ్చు. ఇక తక్కువలో తక్కువ నా అంచనా ప్రకారం ఒక పది షాపులన్నా తలుగుతాయేమో చూద్దాం. ఎందుకంటే లక్కీ డ్రా కదా, చెప్పలేం. ఎందుకంటే సార్ అప్లికేషన్లు తక్కువ వచ్చినాయి కాబట్టి మరి నాలుగున్నర కోట్లు ఖర్చు పెడితే మరో పది షాపులన్నీ వస్తాయా లేదా చూద్దాం. చూసినాక మనం మాట్లాడదాం. ఆమెకి ఎన్ని వస్తాయో ఖచ్చితంగా వార్త రాస్తారు మనోళ్ళు, విడిచిపెట్టరు.